జేఏసీ ఆధ్వర్యంలో రాస్తారోకో. Nirmal జిల్లా ఖానాపూర్లోనే ఇంటిగ్రేటెడ్ పాఠశాల నిర్మించాలని ఖానాపూర్ పట్టణ కేంద్రంలోని మార్కెట్లో మెట్టుపల్లి వైపు వెళ్లే రహదారిపై రాస్తారోకో నిర్వహించిన ఇంటిగ్రేటెడ్ సాధన జేఏసీ నాయకులు.
Nirmal జిల్లా ఖానాపూర్ పట్టణానికి శాంక్షన్ అయినటువంటి రెండు వందల కోట్ల ప్రాజెక్టు ఇంటిగ్రేటెడ్ స్కూల్ నిర్మాణాన్ని ఖానాపూర్ పట్టణంలో నిర్మించాలని చెప్పేసి గత అనేక నెలల నుండి మేము జేఏసీ తరపున పోరాటం చేస్తూ ఉన్నాం. ఇది ఎవరికి వ్యతిరేకమైనది కాదు, ఏ ప్రాంతానికి వ్యతిరేకమైనది కాదని ముందే చెప్పాం. స్థానిక ఎమ్మెల్యే గారిని కలవడం కోసం అనేక ప్రయత్నాలు చేశాం. అనేక ప్రయత్నాలు చేసి మేము వీడియోల ద్వారా ఇవాళ మెమోరాండం ఇవ్వడానికి కూడా ప్రయత్నం చేస్తే ఆయన మా జేఏసీని కలవడానికి నిరాకరించాడు. అదే కాకుండా జేఏసీ పైన అలా అవాకులు చెవాకులు పేలినటువంటి పరిస్థితి ఉంది. మేము అదే అడిగాం, భూమి లేదని ఇక్కడ నాలుగు మండలాల్లో భూమి లేదని చెప్పారని చెప్పేసి తహసీల్దార్ చెప్పారని చెప్పేసి ఎమ్మెల్యే గారు ప్రకటించాడు. మేము దానికి ఛాలెంజ్ చేశాం. ఎమ్మెల్యే గారికి మేము భూమి చూపించడానికి సిద్ధంగా ఉన్నాము జేఏసీ తరపున అని చెప్పాము. దానికి వారు సిద్ధపడలేదు. సిద్ధపడకపోగా కనీసం అపాయింట్మెంట్ ఇవ్వడానికి కూడా మా ఆయన అంగీకరించలేదు. పైగా ఆయన గారు నేను మాట్లాడినప్పుడల్లా నేను ఉద్యమాల నుంచి వచ్చినని మాట్లాడుతుంటాడు. మరి మేము ఉద్యమకారులము కాదా? గత నలభై సంవత్సరాలుగా ఉద్యమాల్లో లేమా? ప్రజల పక్షాన కొట్లాడతలేమా? తెలంగాణ ఉద్యమంలో లేమా? జేఏసీ తరపున ఉద్యమాల్లో ఉన్నాం కదా. అందుకే ఉద్యమకారులకు కూడా నువ్వు సమయం ఇవ్వని పరిస్థితిలో ఎమ్మెల్యే గారు ఉన్నారు అనడానికి మేము బాధపడతా ఉన్నాం. మేము గౌరవంగా ఆయన్ని కలుద్దామని అనుకుంటుంటే కలవనీయలేదు. అదే కాకుండా మమ్మల్ని ఇన్సల్ట్ చేసే పద్ధతిలో పత్రికా మీటింగ్లు పెట్టి మీడియా సమావేశం పెట్టి చెప్పాడు. మేము ఒకటే అడుగుతా ఉన్నాం, ఇవల్ల మేము ఇక్కడ భూమి లేదని మీరన్నారు. ఎరల్ల ఆధార్లతో సహా డెబ్బై ఎనిమిది ఎకరాల భూమి ఇలా ఇవల్ల two seventy one, two seventy two, two two eighty one survey నెంబర్లో ఇవాళ డెబ్బై ఎనిమిది ఎకరాల భూమి ఉన్నది. ఎలాంటి ప్రొసీడింగ్ ఇష్యూ కాకుండా ఇది మీ అధికారులు ఇచ్చిన ఇచ్చినటువంటి రిపోర్టు ఎమ్మెల్యే గారు. ఇది మీ అధికారులు తహసీల్దార్ ఇచ్చినటువంటి, ఏ తహసీల్దార్ అయితే భూమి లేదని చెప్పిందో ఆ తహసీల్దారే ఇవాళ భూమి ఇక్కడ ఉన్నది, ప్రొసీడింగ్ అన్ని ఇక్కడ లేవు, ప్రొసీడింగ్ ఇవ్వలేదు, ఈ ప్రపోజల్ మాత్రమే ఉన్నాయని చెప్పి ఇవ్వడం జరిగింది. ఇంతకంటే ఇంతకంటే ఏ సాక్ష్యాలు ఏం కావాలి? కావాలని నాలుగు మండలాల్లో భూమి లేదని చెప్పేసి గుమాయించి మాకు జేఏసీకి సమాధానం ఇక్కడ చెప్పాల్సి వస్తుందని చెప్పేసి నువ్వు ఊట్నూరు తీసుకెళ్ళావు. మేము ఊట్నూరు ప్రాంతానికి వ్యతిరేకం కాదు. నియోజకవర్గం ఏర్పడి డెబ్బై ఎనిమిది సంవత్సరాల తర్వాత కూడా, డెబ్బై ఎనిమిదిలో ఏర్పడిన తర్వాత ఇప్పటి వరకు కూడా ఒక్క విద్యా సంస్థ ఖానాపూర్లో లేదు. అందుకోసమే మేము అడుగుతా ఉన్నాం, పదుల సంఖ్యలో అక్కడ విద్యా సంస్థలు ఉన్నాయ్యా ఎమ్మెల్యే గారు, ఇక్కడ లేదు కాబట్టి అడుగుతున్నాం. వచ్చినటువంటి దాన్ని అడుగు తీసుకుపోయావు. మేము ఒకటే అడుగుతున్నాం సూటిగా, ఇప్పటికైనా మనసు మార్చుకొని ఇక్కడ ఇంటిగ్రేటెడ్ స్కూల్ను ఇక్కడ నిర్మాణం చేయాలి.